రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు చీనాకాయలు ఏ మార్కెట్లో పెరిగినా ఏం కదా, మీరు తమ్మునేలు చూస్తేనే ఖచ్చితంగా అంటే ఈరోజు పెరుగుతుందని నాకు మొన్నటి నుంచి అనిపిస్తుంది. అన్నట్టుగానే బండ్లు తక్కువ కావడం వల్ల ఈరోజు సరుకు కూడా కొంచెం వర్షాల కారణంగా అయినా ఏ కారణంగా అయినా కూడా సరుకు తగ్గిందనమాట. అనంతపూర్ మార్కెట్కు ఏడు వందల టన్నులే, ఇక్కడ పద్దెనిమిది రూపాయలు టాప్ వేయడం జరిగింది. ఇంకా పులివెందుల మార్కెట్ విషయానికి వస్తే కన్నా ఇక్కడ కూడా కాయలు చాలా తక్కువ వచ్చినాయి. ముప్పై ఐదు టన్నులు నలభై టన్నులు సీనాకాయలు మాత్రమే ఇక్కడికి రావడం జరిగింది. ఇరవై మూడు వేల ఏడు వందల రూపాయలు ఇక్కడ టాప్ వేయడం జరిగింది పులివెందుల మార్కెట్లో. ప్రతి ఒక్క మార్కెట్ కొంచెం కొంచెం ఈరోజు అయితే కన్నా రైజ్ అయినాయి. అందుకనే జాగ్రత్తగా కొంచెం ఇట్లా ఆగి ఆగి కన్నా అమ్ముకుంటే కన్నా రైతులు ప్రతి ఒక్కరూ బాగుపడతారు. చీనాకాయలు అనేది రైతుకు పండించుకునేందుకు కొంచెం డబ్బులు వచ్చే మార్గం ఉంటుందన్నమాట. దానికోసమే కొంచెం చూసి ఎక్కువ నిలబడిన వాళ్ళే మాత్రం అమ్ముకోండి. బెంగళూరు మార్కెట్లో కూడా ఈరోజు కాయలు బాగానే ఖర్చు అయినాయి. రేటు కూడా ఒక రూపాయి రెండు రూపాయలు మొన్న ముప్పై ఐదు నుంచి నలభై వరకు జరుగుతుంది. ఈరోజు నలభై నుంచి నలభై రెండు అట్లా సూపర్ వేయడం జరుగుతుంది. అందుకనే కొంచెం స్పీడ్గా పోయినప్పుడైతే ఆ సూపర్ కూడా కొంచెం ఎక్కువ కలపడం, మీడియం తెచ్చి మళ్ళీ ఒకటో నెంబర్లో లేకోకుండా ఇట్లా అంతా ఎక్కడెక్కడ లేకోకుండా కొంచెం పట్టీలు కూర్చునే మాదిరిగా ఇరవై ఐదు నుంచి ముప్పై వేల వరకు పట్టీలు వచ్చే అవకాశం ఎక్కువ శాతం ఉంది బెంగళూరు మార్కెట్లో అయితే కన్నా. ఇంకా హైదరాబాద్ మార్కెట్ కూడా కంతే అరవై ఐదు బండ్లు శనగకాయలు పోవడం జరిగింది. ఢిల్లీకి మాత్రం తగ్గలే. ఇక్కడ కూడా కంతే హైదరాబాద్ మార్కెట్లో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు వరకు శనగకాయలు జరగ ఇంకా బాగుండే కాయలు అయితే కన్నా ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు వరకు వేయడం జరుగుతుంది. ఇక్కడ ఏమంటే సింగిల్ షూట్ ఉంటుంది. అనంతపూర్ పులివెందుల మాత్రం షూట్ ఉండదు. ఢిల్లీ మార్కెట్కి మాత్రం కాయలు తగ్గలే. ఢిల్లీ మార్కెట్కు మళ్ళీ సెంచరీ వంద బండ్లు పోయినాయి. ఎందుకంటే ఇక్కడ మహారాష్ట్ర కాయలు ఇక్కడ హైదరాబాద్ దగ్గర నుంచి నల్లగొండ వెంట అవి వెంట ఇవి వెంట దండిగా పోతుంటాయి. అందుకని ఢిల్లీ మార్కెట్కు కాయలు తగ్గలే. ఇంకా తోటల దగ్గర మీరే కామెంట్లు పెట్టాలా ప్రతి ఒక్కరూ, ఏ ఊర్లో ఏం జరిగింది. మా సైడ్ అయితే ఇప్పుడు కాయలు లేవు కాబట్టి మా సైడ్ ఇప్పుడు ఇన్ఫర్మేషన్ చాలా తక్కువగా లభిస్తుంది. కాబట్టి మీరు అక్కడ ఉండేటోళ్ళు గార్లదిన్నె ఏరియా నుంచి అక్కడ నుంచి ప్లీజ్ కామెంట్ చేస్తే మన రైతులను బాగుపరిచేటోళ్ళు ఉంటారు. మనమే కాదు మన తోటి రైతులు కూడా బాగుపడాలా. Bye friends.